Hi everyone, welcome to our channel. ఈరోజైతే మనము సొరకాయ తురుముతో ఈ విధంగా యూట్యూబ్ ఛానల్లో హెల్తీగా డీప్ ఫ్రై కాకుండా ఏమైనా ఉన్నాయా రెసిపీస్ అని చూస్తే ఇది కనిపించిందండి. వెంటనే ట్రై చేశాను, సూపర్గా వచ్చింది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్లా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కొద్దిగా వెల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ఒక వన్ స్పూన్ జీలకర్ర తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనము దీన్ని యూట్యూబ్లో చూస్తే మాత్రం సొరకాయ తప్పిలెంటు అని అయితే వచ్చిందండి రెసిపీ. సరే చూద్దాం, ఒకసారి ట్రై చేసి చూద్దాము అనేసి అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. తొందరగా కూడా చేసేసుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి, ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని కలిపేసేసుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును కూడా వేసేసుకున్నాను. అలాగే ఆనియన్స్ని కూడా వేసేసుకుంటున్నాను. శనగపప్పును ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోండి, మంచిగా నానిపోతుంది. శనగపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. అంతే అండి, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన పని లేదు. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకొని ఒకసారి ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే పిండిని కూడా వేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోనట్టయితే టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ వేసి. తర్వాత పిండిని కూడా వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలండి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు, సొరకాయలో ఉన్న వాటరే సరిపోతుంది. ఒకవేళ అవసరమైతే ఒక రెండు మూడు స్పూన్స్ అంతా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పిండిని అంతా మంచిగా కలిపేసేసుకోవాలి. సొరకాయలో ఉన్న వాటరే మనకి సరిపోతుంది పిండి కలపడానికి. ఒకవేళ సరిపోయినట్టయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మంచిగా నీట్గా కలిపేసేసుకోండి. ఇలా చేసి పెట్టండి, చాలా హెల్దీ స్నాక్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనం పిండిని కలిపేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. తినే ముందు ఫ్రెష్గా వేడివేడిగా చేసుకొని తినేసేయచ్చు. ఒక టూ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పటికప్పుడు తినే ముందు వేడిగా చేసుకొని తినేసేయచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.
పిండిని అంతా మంచిగా కలిపేసుకున్నాక ఇక్కడ కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి ఇలా నీట్గా కలుపుకున్నానండి. నాకు వాటర్ ఏం అవసరం రాలేదండి. సొరకాయలో ఉన్న వాటర్ తోటి పిండిని ఇలా చక్కగా కలిపేసుకున్నాను. చూడండి, ఇలా మనం ప్రెస్ చేస్తే చే వేళ్ళతోటి జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే లోపలికి వెళ్ళిపోవాలి పిండి. అంత స్మూత్గా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. పిండి కలిపిన వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నాననిస్తే చక్కగా వస్తాయి. మనం ఏ రెసిపీస్ చేసినా మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలోకి మంచిగా టేస్ట్ అనేది వెళ్తుంది. చూడండి, ఇక్కడ దోశ ప్యాన్ తీసుకున్నాను. దోశ ప్యాన్కి కొద్దిగా ఆయిల్ వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. స్ప్రెడ్ చేసుకొని మీకు కావలసిన సైజులో పిండి ముద్దను తీసేసుకొని దీని మీద ఒత్తుకొని పెట్టేసుకోవడమే స్టవ్ మీద. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. వేడివేడిగా అప్పటిదప్పుడు చేసుకొని తినేసేయచ్చు మనం కూడా. ఒక్కటి తింటే స్టమక్ ఫుల్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. టీలో పెట్టుకొని కూడా తినేసేయచ్చు మనము. చూడండి, ఇక్కడ ఇంకో ప్యాన్లో కూడా ఆయిల్ రాసేసుకున్నాను. ఇలా రెండు ఒకటేసారి పెట్టేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మనం ముందుగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఆ ప్యాన్కి ఒత్తేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఒత్తేసుకొని మధ్యలో హోల్స్ పెట్టుకుంటే ఈవెన్గా మంచిగా కాలుతుంది. చూడండి, ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా అసలు ఎక్కువ ఏం అవసరం పడదండి. చాలా తక్కువ ఆయిల్తో చాలా హెల్తీగా సొరకాయతో ఇలా చేసుకోవచ్చు మనము. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి. శనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్, అంతే అండి. ఇంకా ఆయిల్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇలానే మనము ఇంకొకటి కూడా ప్రెస్ చేసేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టించుకొని ఉడికించుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. క్రిస్పీగా ఉంటుంది సైడ్స్కి అంతా, మధ్యలో స్మూత్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక్కడ ఇంకొకటి కూడా పెట్టేసుకుంటున్నానండి.
చూడండి, ఇలా మధ్యలో హోల్స్ పెట్టేసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక సైడ్ మగ్గిన తర్వాత నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోదండి. మనకు కావాల్సినన్ని చేసేసుకొని పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే కూడా మనం చేసుకోవచ్చు తినే ముందు వేడిగా. చూడండి, ఇక్కడ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక సైడ్ మంచిగా కాలిందండి, నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకుందాము. ఇలా నెమ్మదిగా అంటే ఊరికేనే వచ్చేస్తుంది, పైకి లేస్తుంది కాలినట్టయితే. చూడండి, నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవడమే. చూడండి, సైడ్స్కి అంతా ఇలా క్రిస్పీగా కాలుతుంది, స్మూత్గా కూడా ఉంటుంది మిడిల్లో. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు ఇది కూడా ఒకసారి చూసేద్దాము. ఇది కూడా నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకుందాం. ఫ్లిప్ చేసుకొని ఒక టూ మినిట్స్ నెక్స్ట్ సైడ్ కూడా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి మంచిగా క్రిస్పీగా అవుతుంది. చూసారు కదండి, ఇటు సైడ్ అంతా కాలింది. నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకున్నాం కదా, చూడండి అటు సైడ్ కూడా ఇలా మంచిగా కాలాలి. కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి అంతా మంచిగా కాలుతుంది. ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. కాలని సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అంతే, తీసేసుకుంటే సరిపోతుందండి, కంప్లీట్ అయినట్టే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇటు కూడా చక్కగా కాలిపోయింది. ఇది కూడా చూడండి చక్కగా కాలింది. అంతే అండి, ప్లేట్లో వేసేసుకోవడమే. నెక్స్ట్ అలానే మనకు కావాల్సినన్ని ఒత్తేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి పెడుతున్నానండి, ఇంకొక రెండు. చల్లారిన తర్వాత మళ్ళీ పెట్టేసుకోండి. వేడి మీద పెడితే అంతా సరిగ్గా రాదండి, అతికిపోయినట్టుగా అవుతుంది. కాబట్టి మళ్ళీ ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ ఆయిల్ రాసేసి మళ్ళీ పెట్టేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. జస్ట్ మనం చేతుల ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూనే స్ప్రెడ్ అయిపోతుంది. పిండిని అంత స్మూత్గా పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితే చక్కగా వస్తాయి. అంతే అండి, మళ్ళీ రెండు పెట్టేశాను. సేమ్ ఇదే విధంగా ముందు చెప్పిన విధంగా కాల్ చేసుకుంటే సరిపోతుంది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసేసుకోవచ్చు. పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ మంచిగా స్నాక్ చేసి పెట్టినామంటే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఇలా మనం సొరకాయ తురిమి వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేశానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అసలు ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా హెల్తీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ తెలుసా అండి? మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిసినట్టయితే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే అండి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకుంటూ కాలని చోట మళ్ళీ తిప్పుకుంటూ నెమ్మదిగా కాల్ చేసుకొని తీసేసుకోవడమే అండి. క్రిస్పీగా ఉంటుంది, అలాగే స్మూత్గా కూడా ఉంటుంది. సైడ్స్కి అంతా క్రిస్పీగా వస్తుంది మనకి, మధ్యలో స్మూత్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చిమిర్చి కావాలంటే చిన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ పిల్లల కోసం చేశాను కాబట్టి పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేశాను. సో వాళ్ళకి తింటున్నప్పుడు అవి తగలకుండా ఉంటాయి కాబట్టి పిల్లల కోసం మీరు కూడా చేసినట్లయితే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి వేసుకోండి. అప్పుడు పిల్లలకి తినడానికి ఇబ్బంది ఉండదు. పెద్దవాళ్ళ కోసం చేసుకున్నట్లయితే మనం పచ్చిమిర్చిని చిన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కంప్లీట్గా కాలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలానే ఉంచేయండి. అప్పుడు ఇంకా కొద్దిగా క్రిస్పీగా అవుతుంది. కొంచెం స్మూత్గా కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే తీసేస్తే సరిపోతుంది. అంతే అండి. ఇంకొకటి కూడా పెట్టేసేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
క్రిస్పీగా ఉన్నాయి, అలాగే స్మూత్గా ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. ఒక్కటి తింటే అసలు కడుపు నిండిపోతుందండి, చాలా హెవీగా అనిపిస్తుంది. వెయిట్ లాస్ ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళు కూడా చక్కగా తినేసేయచ్చు. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. అలాగే హెల్తీగా మనం ఇందులో అన్నీ వేసి చేస్తాము, సొరకాయ తురుము అలాగే శనగపప్పు, కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ సొరకాయ తప్పిలెంటు రెడీ అయినట్టే. సర్వ్ చేసుకొని తినేసేయడమే. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.